Hello friends, welcome back to my channel. So ఈ పది మేము ఊరికి పోతున్నాం ఎలక్షన్స్కి. మా మమ్మీ కావ్యకి తలదు మా పోదాము అంటే పేర్లు చూస్తూ ఉంది.
పోదాం పోదాం. 12:30కి ట్రైన్.
సో ఈ పది మాది ట్రైన్ జర్నీ అన్నమాట.
తిరుగు.
సీట్ చిక్కుతుందా మమ్మీ?
ఓ ఖాళీగానే ఉంటుంది.
ఇప్పుడు
ಯಾವ ట్రైన్ చెప్పు?
పుష్పల్.
పుష్పాల్.
ఈ ట్రైన్ వచ్చేసి మనము ఎస్ఎంవిటి ఇంకా కుప్పం వరకు లాస్ట్.
కామన్గా
ఎస్ఎంవిటి ఇంకా కుప్పం వరకు లాస్ట్.
స్టేషన్ ఎస్ఎంవిటి.
అంటే స్టేషన్.
ఆహా. కేఆర్పురంలో ఉంది స్టేషన్.
మళ్ళా రేపు వచ్చేస్తుంది.
ఫ్రెండ్స్, నేనేమనుకుంటున్నానంటే స్కూల్ స్టార్ట్ అయ్యే బాటికి ఎట్లా అట్లా స్కూటీ నేర్చుకొనేస్తాము అని.
ఇంకా స్కూటీ రెడీ కావాలి.
సూపర్గా నేర్చుకొని ఇంకో 2 డేస్లో నాకు స్కూల్ ఓపెన్. సో నేను మీకు 3 డేస్ షెడ్యూల్ చెప్పేస్తాను. రేపు ఊర్లో ఎలక్షను, ఓటేసేసి అట్లే రేపే రిటర్న్ వచ్చేసేది బెంగళూరుకి. అనక నెక్స్ట్ డే నేను ఫుల్ ప్రిపేర్ అవ్వాలా.
స్కూల్ షాపింగ్కి అనక బుక్స్ అనక
బుక్స్ వచ్చే స్కూల్లోనే కాబట్టి నేను కావ్యకి ఇంకా టైం ఉంది కాబట్టి మేబీ డాడీ కావ్యకి స్కూల్ ఓపెన్ అయినప్పుడు తీస్తాయేమో కదమ్మా. సో ఫస్ట్ అయితే ఇప్పుడు నాకు 15th, కావ్యకి 25th open. నాకు 15th కాబట్టి 14th నేను కావ్య పోయి స్టేషనరీ షాపింగ్.
అన్ని
అట్లనే అంతా ఆడ అంగడంగడి ఎత్తుకొనేసి నేను ఇప్పుడే లిస్ట్ పెన్స్, పెన్సిల్స్ ఒక అవి ఉండయి.
షార్ప్నర్స్. నాకు పెన్సిల్స్ వద్దు, రెండు పెన్, ఒక బ్లాక్ పెన్, ఒక blue pen
hello, black pen allowed లేదు స్కూల్లో.
ఉంది.
ఎవరు చెప్పలే?
లేదు లేదు, బ్లాక్ పెన్ అంత లేదు. ఎవరు చెప్పింది ఉంది?
లాస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి బాగా పడింది బ్లాక్ పెన్ యూస్ చేసిన వాళ్ళందరికీ.
ఎలా
యూస్ చేయకూడదు నోట్బుక్స్లో, లేదా పర్మిషన్ ఉండాల. సో
అంటే నా full pens, blue pens, ball pen అంటే అలౌడే లేదు.
నేను సజెస్ట్ చేస్తానులే, నువ్వు ఫీల్ అవ్వద్దు.
ఏమిటికి?
కావ్యకి పెన్స్ పెన్స్ అంటుంది కదా, నేను నీకు పెన్ కరెక్ట్ యావది కావాలో నేను అది చెప్తాను ఉండు అంటా ఉండ. సో పెన్స్, నాకు
పెన్సిల్స్ తనకి
ట్రాన్స్పరెంట్ పౌచ్, ప్యాడ్ అనక.
That's all. Colours, colours
పట్టుకో.
నాకు ఒక చిన్న విషయం.
కలర్స్ అంతా స్కూల్లోనే ఇస్తారు.
ఆహా, ఫస్ట్ ఇస్తా ఉండ్రి.
ఆహా, నర్సరీ ఇంకా సెకండ్ వరకు ఇప్పుడు ఇస్తానులే.
ఫోర్త్ స్టాండర్డ్, ఫోర్త్ సిక్స్త్ వరకు నాకు ఇచ్చి.
అన్నీ నీదే, నా దగ్గర బడ్జెట్ అంటూ లేదు.
నాతో 10 రూపాయలు కూడా లేదు, నేను అమ్మని అడుగుతా.
నా దగ్గర 300 ఉంది.
మా ఓ 200 అట్లా ఇమ్మ ఇస్తా ఇట్లా స్టేషనరీ తీసుకునేకి అని. నాకు నేను షూస్ తీసుకుంటాను ఈసారి, బ్లాక్ షూస్ నాకు కావాలా.
నాకు బ్లాక్ షూస్ ఉన్నాయి కొత్తవి, తీను కూడా.
లేండి, టైం అయిపోతుంది, లేండి.
ఓకే,
ప్యాకింగ్ అంతా అయిపోయింది చూడండి. అడగండి.
ఓన్లీ 2 బ్యాగ్స్.
2 బ్యాగ్స్ అంటే ఈ బ్యాగ్ ఏమిటంటే దీంట్లో వన్ సైడ్ నా బుక్లో, ఇంకో సైడ్ నేను ఎత్తుతా,
నువ్వు ఎత్తుతావా ఇంత?
ఇంకో సైడ్ నా బుక్స్ ఉంది, హోంవర్క్ రాయలేదు.
ఉండి నా బుక్స్
లే లే.
నేను కూడా రాసుకోవాలి.
కూకొని వీడియో తీస్తాను నేను సేపు.
ఏ నా ఫోన్ 3 టికెట్స్ రా నాకు ఇప్పుడు ఫ్రీయే కదా.
నీకు ఫ్రీనా? నువ్వు ఎవరు నీకు ఫ్రీనా?
డాడీ చెప్పా
సైకిల్ అంతా ఆపేసిందారా?
నేను ఎప్పుడైనా ట్రైన్లో వచ్చినప్పుడు మాత్రం నాకు ఫ్రీ కదా, హాఫ్ టికెట్.
లేదు లేదు, 10 అప్పుడు హాఫ్ టికెట్, ఇప్పుడు ఫుల్ టికెట్.
ఎందుకంటే అప్పుడు ఆ ఏజ్లో ఉన్నట్టు, ఇప్పుడు ఈ ఏజ్కి వచ్చిండు.
ఆడ వేసిద్దాము చెత్త ఎత్త. పోదామా? టూ వీలర్ బీగాలు.
బాగుంది మా డ్రెస్, కొత్తడాయా?
పద పద పద.
Matching matching. మా మమ్మీ డ్రెస్ ఎట్లుందో కమెంట్ చేయండి, బాగుంటే వావ్ బాగుందని పెట్టండి. నాకైతే ఇష్టమయ్యా, నేనే కదా సెలెక్ట్ చేసింది అది.
పద.
పద.
నువ్వేం వేసుకున్నావా?
ఓకే ఫ్రెండ్స్, నా చెప్పులైతే ఇక్కడ మాట్టుకొనేసింది.
అది పొజిషన్ మమ్మీ, నేను యూస్ చేస్తానే ఉంది కదా చూడడంతా ఇన్ని నేను చూసుకోలే, తెగిపోతుంది ఆడ నా దానికే.
స్టార్ట్లో ఉందా?
నా చెప్పులు ఒకసైడ్
అన్ని బీగాలు ఎత్తుకున్నాను. ఇది గాడి ఆడుంది కదా, గాడి బీగం, ఇంటి బీగాలు అన్ని.
మా దగ్గర అన్నీ పెట్టుకొని ఉంటాం. ఫస్ట్ ఈ గాడి తీసిడమా.
ఉండు ఉండు.
నేను కొంచెం హైట్ పెరిగితే ఈ గాడి నేను తోలచ్చు, నాకు కూడా అవుతుంది. నాకు పెరుగుతా అన్నీ ఉండు. చూసుకో, ఆ గాడి ఫస్ట్ రిపేర్ కానీ ఫస్ట్ రౌండ్ నేనే. ప్రీతమ్మే తోలుతుందని
మీరు నేర్చుకోలే.
నేర్పించేదేమి, నేనే నేర్చుకునేస్తుంది. సైకిల్
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే కేఆర్పురం రైల్వే స్టేషన్ పోతాండము. మేము ముగ్గురే పోతాండము. వీళ్ళ డాడీ అయితే సాయంకాలం వస్తారు. సాయంకాలం అంటే ఈవినింగ్ వస్తారు.
సైకిల్ తొక్కే సైకిల్
ఆఫ్ చేసి.
ఫోన్ మళ్ళీ
ఛార్జింగ్ అయిపోయింది ఛార్జింగ్
ఛార్జింగ్
ఛార్జింగ్ పోయాల్సింది. ఈడి ఆట నేను ఛార్జ్ చేసేది 4% ఉంది.
ఛార్జింగ్.
Train journey.
నీ మూతి చూపిస్తా ఉండలే, నేను బయట తీస్తా ఉండ సరే మాట.
Train journey friends వీడియోలో.
సో నెక్స్ట్ వచ్చేసి మా స్టేషన్, మా ఊరు అన్నమాట.
ఫుల్ సౌండ్ இருக்குமா? நல்லா இருக்கும். నెక్స్ట్ కుప్పం దా.
నీ మూతిని అంత క్లియర్గా చూపిస్తే అందరూ భయపెడతారా.
அங்கதான் நல்லா இருக்கும்.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే మా ఇంటికి వచ్చేసాం. జీవి అయితే ఇక్కడ తింటా ఉంది. ఇక్కడికి వచ్చినా నేనే చేయాలి ఫ్రెండ్స్, ఇక్కడ ఎవరు ఉండలేదు మాకి, మేమే ఉంటాము. ఇక్కడ మా తాత మేము ఉంటాము. తాత అంటే జీవికి తాత, నాకు కూడా తాతే. మా అమ్మమ్మ తాతయ్య వీళ్ళు వచ్చేసి. ఇదే మా ఇల్లు. ఫుల్ రష్ ఉండే ఫ్రెండ్స్, అందుకే నేను ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేయలేదు. ఏమది ఎక్కడ జీత? ఆహా. కుప్పం రైల్వే స్టేషన్ వీడియో అయితే తీయలేదు. ఫుల్ రష్, election కదా, అందుకే ఫుల్ రష్ ఉంది. ఇంక ఇదే అండి మా ఇల్లు వచ్చేసి. ఇక్కడే చిన్న చిన్నగా ఉంది కదా మా ఇల్లు, కానీ మా సొంత ఇల్లు అంటే చిన్నగా ఉన్నా కూడా మాదే ఇది సొంత ఇల్లు. చాలు కదా మాకి, చిన్నగా ఉంది. కిచెన్, ఇది వచ్చేసి బెడ్రూమ్, వాష్రూమ్ అంతా అవతల ఉంది, స్టెప్స్ కింద ఉంది. ఇంక ఇదే మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తాను. మా ఊరంతా అయితే చూపిస్తా. మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తాము, రేపు వెళ్ళిపోతాం, మళ్ళీ మండే వెళ్ళిపోతాం. ఓటేసేసి మళ్ళీ వెళ్ళిపోతాం. జీతకు స్కూల్ ఉంది బుధవారము, అందుకే వెళ్ళిపోతాము. కానీ ఎప్పటికైనా ఒకసారి మా ఊరు అయితే చూపిస్తాం, మా విలేజ్ అయితే చూపిస్తాం. కానీ ఇప్పుడు ఇట్లా విలేజ్ కాదు, మాది కూడా టౌన్. బాగుందండి మా ఊరు, మాకు ఇష్టమైన మా ఊరు ఇది, మా ఇల్లు, మా ఊరు. జీవిని మాట్లాడిస్తాను చూడు, ఏం మాట్లాడుతుంది చెప్తా. ఇప్పుడు స్పెషల్ ఏం చేసిందని తెలిసిన ఇక్కడికి వచ్చినా నేనే చేస్తాను ఫ్రెండ్స్. ఆడున్నా నేనే చేయాలి, ఇక్కడున్నా నేనే చేయాలి, ఎక్కడికి పోయినా నేనే చేయాలి. నువ్వెప్పుడు చేస్తావా? దో ఫ్రెండ్స్, ఇది కిచెన్. ఇది కిచెన్, ఏమి ఉండదు, కావాల్సినది వాడుకునేది మాత్రమే ఉంటుంది ఇక్కడైతే. వాడుకునేకి ఎంత కావాలో అంతే పెట్టుకుంటాను, ఏం కావాలో తెచ్చుకుంటాము. ఇక్కడ ఈ పొద్దు కూడా సండే కదా, చికెన్ రైస్, చికెన్ రైస్. ఇది బెడ్రూమ్.
ఏమి ఉండాలి ఫ్రెండ్స్, ఇంతే వాడుకునే వరకు పెట్టుకోండి అంతే. తాత ఉంటారు ఇక్కడైతే. తాతకి భోజనం అంతా బావ వాళ్ళు ఉండరు పైన, వాళ్ళైతే వేసుకొచ్చి పెడతారు. బావ అక్క వాళ్ళంతా పైన ఉంటారు, వాళ్ళు ఇక్కడే ఉంటారు. ఆవులంతా ఉంది ఇక్కడే, ఇక్కడే చూసుకుంటారు. తాతకైతే వాళ్ళే భోజనం అయితే చేసుకొచ్చి పెడతారు. ఇంకా తాతయ్య కాఫీ టీ అన్నీ తాత వాళ్ళే చూసుకుంటారు. బెంగళూరుకి వస్తే మా ఇంట్లో కానీ మా మధ్య వాళ్ళ ఇంట్లో కానీ ఉంటారు. ఇదో ఇంక మాట్లాడుతుంది జీవిత. తినింది అయిపోయా?
నా పరిస్థితి ఎట్లుందంటే ఫ్రెండ్స్, నేను హాలిడేస్ ఎంజాయ్ చేసే కాదు, హోంవర్క్ రాసేకి ఇచ్చినట్లుంది.
ఇప్పుడే ఇచ్చింది ఫ్రెండ్స్, ఫస్ట్ నుంచి రాయలేదు. ఇప్పుడు ఇంకా 2 డేస్ స్కూల్ ఓపెన్ ఉంది అంటే ఇప్పుడు రాస్తా ఉంది.
నాకు బోర్ కొడుతుంది, నేను అది రాసలే.
రాయకపోతే నేను కొడతాను.
నిజంగా వాళ్ళు అడిగేలే, ఏమో ప్రాక్టీస్ రాయండి అంటారు అంతే.
ఒట్ల రాయల్లా కంపల్సరీ అని చెప్పిండారు ఫ్రెండ్స్, నేనైతే రాపిస్తాను, లేకపోతే నాకు కోపం వస్తుంది చూసుకో.
ఇదో ఇదో
ఇదో
సో నా డ్యూటీ ఇంకా ఊరికి మనమేమి ఊరికి వచ్చి నేనేమన్నా ఇటు సెటిల్ అయిపోయినానా?
ఇదే పార్కింగ్ ప్లేస్,
లేదుగా.
మొత్తం పార్కింగ్ ఇదే. ఇది మా మధ్య వాళ్ళ ఇల్లు.
వచ్చినప్పుడంతా ఎంజాయ్మెంట్ అట్లా ఇట్లా
పైన బావ వాళ్ళు ఉంటారు. ఏముండే జీతనే మాట్లాడుతా ఉన్నా.
వాకింగ్ అయిపోయా.